అందరికీ క్రీస్తునామంలో వందనాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ ఓ చక్కటి విషయాలు మీకు చెప్పాలని, మరి మన రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలు మీకు తెలియజేయాలని మరి మీ ముందుకు వచ్చాను. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి విషయం ఏంటంటే, మరి మొదటగా శ్రీనివాసపురం తిరుపతి దగ్గర, శ్రీనివాసపురం తిరుపతి దగ్గరలో ప్రియమైన వాళ్ళారా, మరి చంద్రగిరి మండలం శ్రీనివాసపురం తిరుపతి దగ్గర ఏం జరిగిందంటే, ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన వారిని మరి కనకదుర్గమ్మ ఆలయంలోకి రావద్దని, వస్తే ముఖం మీద గేటు వేసేస్తాం, నువ్వు వెళ్తావా వెళ్ళవని ఒక పెద్ద ఆవిడ మీద ఒక పూజారి మరి బలవంతం చేసి బయటికి గెంటేయడానికి ప్రయత్నం చేశాడు. ప్రియులరా, ఎస్టీ ఎస్సీ కులాల్లో లోనకు రాకూడదు అని, కనకదుర్గమ్మ వారి అమ్మవారి దేవాలయంలోకి రావడానికి మీకు అనుమతి లేదని మరి బలవంతాన్ని గెంటేయడానికి ప్రయత్నం చేశాడు. దీన్ని బట్టి అక్కడ ఉన్న ప్రజలు మరి ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత ముందు గత రోజులు కొన్ని రోజుల క్రితం కూడా ఆ గుళ్ళోకి రావద్దని ఎస్సీ కులాల వారితో గొడవలు కూడా జరిగాయంట. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఎస్సీ కులాలని గుళ్ళోకి రావద్దని మరి 1971, 1973 కాలంలో అప్పుడు కూడా ఇలాగా బలవంతంగా మరి గుళ్ళు దగ్గరికి రావద్దని ఎస్సీ ఎస్టీ కులాలతో అనేక మంది మరి అగ్ర కులాల వారు కొట్టడం జరిగింది. ఆ కాలంలో 1973, 1971 కాలంలో మరి ఇంగ్లాండ్కి చెందిన మరి విలియం కే అనే ఒక దైవ సేవకుడు అక్కడి నుంచి బాప్టిస్ట్ సంఘం సంస్థ నుంచి పంపబడి మరి కలకత్తా వచ్చి మిషనరీ స్థాపించి ప్రియులరా, మరి అనేక మంది ప్రజలకు లేని వారికి చదువు చెప్పి అన్నం పెట్టి, ఆడవారికి చదువు చెప్పి అన్నం పెట్టి యేసుక్రీస్తు ప్రభువుల వారిని పరిచయం చేశాడు. ఈ ఎస్సీ ఎస్టీ కులాల వారు అనేక మంది మరి బిడ్డలు మరి ఈ ఇంగ్లాండ్ నుంచి వచ్చిన విలియం కేరీ ఆయన అనేక మందికి వాక్యాన్ని ప్రకటించడమే కాకుండా లేని వారికి అన్నం పెట్టాడు, చదువు చెప్పించాడు, ఆడవారికి చదువు చెప్పించాడు. పిల్లరా, అంబేద్కర్ మహానుభావులు పుట్టిన మన దేశంలో ఎస్సీ ఎస్టీ కులాల కోసం అంబేద్కర్ పడిన ఆవేదన, ఎవరి కోసమైతే ఆవేదన చెందాడో అంబేద్కర్, ఎవరి కోసమైతే పోరాటాలు చేశాడో, ఎవరి కోసమైతే మరి ఆయన ఆవేదన చెందాడో పిల్లరా, ఈ రోజు ఆయన ఏదైతే జరగకూడదు ఎస్సీ కులాలకు అనుకున్నాడో ఇప్పుడు అదే జరుగుతుంది. ఏంటంటే పిల్లరా, అప్పుడు కూడా అంబేద్కర్ చాలా చోట్ల మీటింగ్స్ పెట్టి మరి ఎస్సీ కులాల కోసం, మరి అనేకమైన వెనకబడిన కులాల కోసం ఆయన ఆవేదన చెందాడు. పిల్లరా, మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలు, ఈ రోజుల పరిస్థితుల్లో ఎస్సీ ఎస్టీ కులాలని మరి యొక్క దేవాలయంలోకి రావద్దని, ఎక్కడ మరి మీరు విచ్చలవిడిగా తిరగడానికి మీ దేవుణ్ణి ప్రకటించకూడదని మరి అనేక చోట్ల క్రైస్తవులను కూడా కొట్టడం జరుగుతుంది, క్రైస్తవుల మీద దాడి చేయడం జరుగుతుంది. పిల్లరా, ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీ కులాల వారు మరి చర్చిల్లోకి ఎందుకు వెళ్ళారయ్యా అంటే, ఇదిగో పూర్వ రోజుల్లో 1973, 71 కాలంలో గుళ్ళకి రానిచ్చేవారు కాదు. గుడి ముందు వెళ్తే ఎస్సీ ఎస్సీ కులం అంటే మాదిగా మాల కులాలు చెప్పులు తీసి మెడక తగిలించుకుని గుడి ముందు నుంచి నడిచి వెళ్ళాలి, చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు. వెనకాల తాటే కట్టుకుని అడుగులు వేసే అడుగులు ఆ తాటేకి వెనకాల మరి తుడిసేసేది అనమాట. ఆ తాటే కట్టుకుని వెళ్ళాలి. ఉమ్మొత్తే ముంతలో ఊసుకుని ఆ ముంత మెడక తగిలించుకుని ఉండాలి. ఎవరన్నా పెద్దలు వస్తే రుమాలు తీసి నడుముకి కట్టుకుని ఒంగోవాలి. పిల్లరా, ఇలాంటి భయంకరమైన దినాల్లో నుంచి మనల్ని బయటికి తీసుకొచ్చారు అంబేద్కర్ లాంటి మహానుభావులు, విలియం కేరీ అనే మహానుభావులు. పిల్లరా, ఇవన్నీ మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. విలియం కేరీ గారు చెప్పిన మాటలు యేసుప్రభు గారి గొప్పతనం గురించి చక్కగా ప్రకటించాడు. ఏమని? ఎస్సీ ఎస్టీ కులాలకి, ఎస్సీ ఎస్టీ కులాలకి చెప్పిన మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు బైబిల్లో రాయించిన ఒక అద్భుతమైన మాట ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఆ ప్రేమతోనే అనేక చోట్ల చదువు చెప్పాడు, అనేక చోట్ల వాక్యాన్ని ప్రకటించాడు, అనేక చోట్ల చర్చిలు కట్టి చర్చిల్లోకి పేద ప్రజలందరినీ కూడా ఆహ్వానించాడు. అనేక మంది పేద ప్రజలు వీళ్ళు చక్కగా మరి స్వాతంత్రంగా విచ్చలవిడిగా దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేసుకునేవారు. మరి ఇప్పుడు భయం భయంగా జరుగుతున్నాయి ప్రార్థనలు. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. నేను చెప్పిన తర్వాత ఓ చక్కటి వీడియో పెడతారు, ఆ జరిగిన సంఘటన ఏంటో మీరే గమనించండి పిల్లరా. ఒక్కసారి నా మాటలు ఆలోచించండి. ఇగో ఈ రోజులు మనము మరి యేసుప్రభు గారు చెప్పిన మాట, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు, ఆ మాట నచ్చి అనేక మంది మనం కూడా దేవుని సన్నిధిలోకి వచ్చాం. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అలాంటి వారి ప్రజల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం కూడా మీరు కూడా ప్రార్థనలో ఉండండి. చర్చిలు కూల్చేస్తున్నారు, ఈ విషయంలో మీరు ప్రార్థన చేయండి. ఇలాంటి భయంకరమైన దినాల్లో దేవుడు మనం తప్పించాలని ప్రార్థన చేయండి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన కాక.
నమస్తే, నేను మీ సంజీవి సునీల్, ప్రజా చైతన్యం తిరుపతి. ప్రస్తుతం మనం చంద్రగిరి నియోజకవర్గంలోని శ్రీనివాస మంగాపురం వద్ద ఉన్నాం. ఆధునిక యుగంలో కూడా కుల వివక్ష చూపిస్తున్నారు అనేసి చూపిస్తున్నారు అనేసి అంటున్నారు. చంద్రగిరి నియోజకవర్గంలోని శ్రీనివాస మంగాపురంలో కనకదుర్గమ్మ ఆలయంలోకి దళితులు ప్రవేశం లేదనేసి అంటూ అక్కడ ఆలయంలోని వారిని బయటికి పంపించేయడం జరిగింది. ఇది 3 రోజుల కిందట జరిగింది ఈ సంఘటన. అయితే ఇదే విషయంపై నిన్న దళితులు కూడా చంద్రగిరి క్లాక్ టవర్ దగ్గర కూడా నిరసన తెలపడం జరిగింది. ఇక్కడ గుళ్ళోకి ఎవరినైతే ఆలయంలోకి రానివ్వలేదో ఆ పెద్ద ఆవిడ ఇక్కడ ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరు ఇక్కడ ఆలయానికి వచ్చారు కదా, గుడికి వచ్చారు కదా, వస్తే వాళ్ళు ఏమన్నారు, అసలు ఏం జరిగింది?
యా ఊరమ్మా అన్నాడు. మా శ్రీనివాస మంగళపురం అర్జునవాడ అన్నా. ఏంటికి వస్తున్నావు అన్నాడు. అమ్మ సేవకు వచ్చినా నాయన, ఊర్లో రానిలేదు, నిన్నటికి పో బయట అన్నాడు.
నిన్ను అంటే ఏంటమ్మా?
నన్ను మాలోని ఊళ్ళో రానిలేదు, నిన్నటికి రానిస్తావా అన్నాడు.
అదే ఎందుకు
ఏసుకట్టా వచ్చారా పోతావా గేట్ వేసేది అన్నాడు. ఏసుకట్టా ఉన్నా మా ఊరు వాళ్ళు ఉన్నారాడ, ఏమయ్యా ఏడుస్తున్నావా అన్నాడు. ఈ మారికన్నారా అని చెప్పిన. ఏసుకట్ట ఇటు కూర్చున్నా.
మీరు ఈ గుడికి మిరాసిదారులా?
అవును, తుడివాళ్ళు.
తుడువు.
మరి ఈయన చంద్రబాబు నాయుడు ఆయన ఇక్కడ ఎటువంటి ఆయన ప్రభుత్వంలో కుల వీక్ష లాంటివి ఏమీ ఉండవు అనేసి కూడా అన్నాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఆయన సనాతన ధర్మాన్ని పాటిస్తూ చేస్తాను అనేసి అన్నాడు. మరి ఇప్పుడు ఇక్కడ నీకు జరిగింది అవమానమా కాదా?
అవమానమే. అదే మీరు చేయండి నాకు.
ఏం కోరుకుంటా ఉన్నావు నువ్వు?
నేను సద్దాలు నాకేమైనా ఉంటా, నాకు కడతా ఉంటా.
న్యాయం చేయండి అని చెప్పు మాకు.
మాకు న్యాయం చేయండి ఆయన. ఈ పొద్దు మాట్లాడంటే రేపు తగలబడి కూడా కొడతారు. మేము డబ్బులు తినేసుకోవాలా?
రైట్.
వాళ్ళకే తెలియజేయండి.
ఇదే సంఘటనపై ఇక్కడ ఆమె పెద్దావిడికి సంబంధించిన మనవరాలు కూడా ఉంది. ఆమెను కూడా అడిగి తెలుసుకునే, అమ్మ ఏం జరిగింది మీ అవ్వకి ఇక్కడ ఆలయానికి వస్తే ఏం అవమానం జరిగింది ఏంటి అనేది మీరు చెప్పండి మా వివరంగా.
అదే దర్శనానికి వస్తే క్యాస్ట్ ఫీలింగ్ వల్ల బయట పోండి అన్నారు సార్. మీరు మాలోళ్ళు దర్శనం లేదు, లోపలికి రాకూడదు, మీరు బయట వెళ్ళండి, ఊళ్ళో వాళ్ళకి లేదు, మీరు ఎలా వస్తారు లోపలికి, బయట వెళ్ళండి, గేట్ వేస్తామని చెప్పారు సార్.
అంటే మీరు ఈ ఆలయానికి మిరాసిదారులు కూడా కదా, మరి మీ
మా తాత ముత్తాతల నుంచి మేము మిరాసుదారులు సార్.
ఏమంట
మేము తుడుము వాళ్ళు సార్, మేము తుడుము మిరాసు వాళ్ళం మేము.
మరి ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడ కుల వివక్ష లాంటివి ఏవి ఉండవు అనేసి కూడా అన్నారు. మరి ఈరోజు మీకు జరిగింది అవమానం పట్ల మీరు ఈ ప్రభుత్వాన్ని మీరేం కోరబోతున్నారు?
వాళ్ళే న్యాయం చేయాలి సార్. నాకు సీఎం సారు, పవన్ కళ్యాణ్ సారు మాకు తగిన న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం సార్. లోకేష్ బాబు.
ఇక్కడ మరి కొంతమంది గ్రామస్తులు కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారిని కూడా మా ఇక్కడ ఈ ఆలయంలోకి అనుమతి లేదనేసి అని చెప్పేసి, దళితులకి అనుమతి లేదనేసి అని చెప్పేసి ఇక్కడ అన్నారు. దానిపైన మీరేమంటారమ్మా?
మేము ఊరు గ్రామస్తులు నాన్న, మా తాతలు ముత్తాతల కాల నుంచి మేము వస్తా ఉన్నాం, పోతా ఉన్నాము. ఎప్పుడు కానీ ఇబ్బందులు లేదు, ఇబ్బందులు పెడతానే ఉన్నారు వాళ్ళు, కానీ మేము పట్టించుకోవటం లేదు. కానీ ఈ మధ్యలో మేము శుక్రవారం పూట దీపాలు పెట్టాలన్నా ఏం పెట్టాలన్నా మీ ఊరు వాళ్ళు కానీ ఎవరు కానీ ఇక్కడికి రాకూడదు, ఇది మాకు పూసల వాళ్ళకే చెందుతుంది, ఇది మీరు సొంతం లేదు అన్నారు. అట్ట ఎందుకు అంటారయ్యా, ఇది మా తాతల ముత్తాతల కాడి నుంచి మీరు వచ్చి 3 రోజులు వచ్చి మా ఊరు పెనుపెద్దది ఇక్కడ బీగాలు తీసుకొని మీరు 3 రోజుల వరకు చేసుకొని మీ పాటికి మీరు వెళ్తూ ఉన్నారు, మీరు ఎందుకు ఇట్ట ఇబ్బంది చేస్తుంటే ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు మాకు న్యాయం ఇదే మాది, మేము చెప్పినట్టే వినాలా అని అన్నారు. అట్టప్పుడు మేము ఎందుకు మేము రావద్దన్నారంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్క గుడికి వచ్చి ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క సందా లెక్కన వసూలు చేసి వ్యాపారం పెట్టేసినారు. గుడి మీద అమ్మవారి మీద ఒక వ్యాపారం పెట్టేసినారు. ఆ వ్యాపారం వాళ్ళు రుచి మరిగి మా ఊరు వాళ్ళని కానీ మా పిల్లకాయలు కానీ ఎవరిని రానివ్వటం లేదు. అది ఎప్పటి నుంచి అంటే మేము పట్టించుకోవటం లేదు. వాళ్ళు వస్తున్నారు, అందరూ గుడి అంటే అమ్మ అందరికీ అమ్మే. వాళ్ళు అనేదానికి లేదు, మనం అనేదానికి లేదు, వాళ్ళని మనం వద్దనేదానికి లేదు. కానీ వాళ్ళు ఎంత పద్ధతిలో ఉండాలా, 3 రోజుల వరకే ఉన్నారు. వాళ్ళ తాతలు ముత్తాతలు వాళ్ళ ముత్తాతలు కూడా వీళ్ళు తుడుమోళ్ళకి కానీ మంగళోళ్ళకి కానీ మేళగాళ్ళకి కానీ అర్జున్ వాడికి కానీ అందరికీ మిరాసులు ఇస్తా ఉన్నారు. వాళ్ళు పట్టుకోవాలి పోతారు, మేము పట్టించుకోవటం లేదు. ఇప్పుడు ఒక 6 నెలలు సంవత్సరం 2 ఏళ్ళుగా ఈ గుడి దాటనివ్వటం లేదు. 11:30కు 12కంతా బేగాలు వేస్తారు.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా జరుగుతుందా ఎట్లా?
ఇప్పుడు వచ్చినాకనే నాన్న, అంతకు ముందుగా మేము వాళ్ళు గమనం ఉన్నారు, మేము ఉన్నారు, మాకు తెలదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక మీరు 12 గంటలకైతే 11 గంటలకైతే మా గుళ్ళోకి రాకూడదు.
ప్రభుత్వం కాదు అక్క,
ప్రభుత్వం అని కాదు, ఆయన కూడా మాకు చంద్రబాబు నాయుడు కూడా మా ఊరే, పక్కన ఊరే, మాకు మేలే చేస్తున్నాడు, మంచే చేసినాడు, చెడ్డేం చేయలేదు.
మాకు ప్రభుత్వం వచ్చినాకని కాదు.
కానీ వీళ్ళు దౌర్జన్యం, మాకు డబ్బులు ఉన్నాయి, మా ప్రభుత్వము కొట్టినారు 15 మంది కొట్టిన ఆ బుద్ధు కానీ మేము కానీ గమ్మున అనుకున్నామంటే 75 మంది 100 మంది పైన వచ్చినారు నాన్న. కానీ మేము కంప్లీట్ ఇవ్వలేదు. మేము ఎందుకు ఇవ్వలేదంటే మన గ్రామం మనం వాళ్ళు బాగుండాలి, మనం బాగుండాలి, మేము ఒక తత్వంతో పోతా ఉన్నాం. కానీ నిన్న వాళ్ళు సున్నం కొట్టను వచ్చినారు. సున్నం కొట్టను వస్తే నాయన ఇది మీరు కోర్టు కేసు ఉన్నారు కదా, కోర్టు కేసినాక మీరు ఎందుకు సున్నం కొడతారు, తేల్చుకున్నాక మీరు చేసుకుంటే మేము చేసుకుంటాం అన్నాము. ఆయన ఎంత జరగదు అని కంప్లీట్ ఇచ్చినారు. కంప్లీట్ వాళ్ళు దౌర్జన్యం చేసి వాళ్ళే కంప్లీట్ ఇస్తున్నారు. అప్పుడు ఎట్ట జరగాల అనేసి చెప్తే కూడా వాళ్ళు న్యాయమే చేయటం లేదు. మాకు దయచేసి చంద్రబాబు సార్ కానీ పవన్ కళ్యాణ్ కానీ మాకు న్యాయం చేయండి నాయన, మా ఊరు గుడి నిలబెట్టండి. వాళ్ళకు అమ్మే, వాళ్ళు ఎంతలో ఉండాలా, 3 రోజుల్లోనే ఉండాలా, దానిపైన అద్దు మారకూడదు. ఇప్పుడు మా పిల్లకాయలు ఇబ్బంది పడినా మేము ఇబ్బంది పడినా ఎవరికైనా బాధే కదా. ఈ గుడి అనేసి చంద్రబాబు అన్నకు కూడా తెలుసు. మేం పక్క తెలుగుదేశం వాళ్ళమే, ఏ పార్టీ మారినా మేము తెలుగుదేశం వాళ్ళమే, ఆయనకు తెలుసు. ఎన్నో మాటలు కూడా అంగుల గురించి కూడా మేము హైదరాబాద్కి పోయినాం, ఆయనకు అన్నీ తెలుసు. ఈ శ్రీనివాస మంగాపురం వసుకోటలమ్మ గుడి అంటే ఆయనకు కూడా ప్రాణం, ఆయనకు కూడా ప్రాణం.
చంద్రగిరి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నివాసానికి అత్యంత సమీపంలో ఉండేదే ఈ గుడి. ఇక్కడ శ్రీనివాస మంగాపురం నుంచి మీదుగానే ఆయన గ్రామానికి కూడా పోవాలి, నారావారిపల్లికి. అయితే ఇదే గ్రామంలోని గ్రామస్తుల్ని కానీ అదేవిధంగా దళితుల్ని కూడా ఇక్కడ ఆలయంలోనికి రానివ్వట్లేదనేసి అని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులందరూ కూడా ఈ ఆలయం వద్ద ఉన్నారు. అసలు ఏం జరిగింది సార్ ఇక్కడ?
ఇక్కడే పూర్వీకుల నుంచి మా గ్రామ దేవత సార్ ఇది. వాళ్ళు ఎక్కడో పూసల వ్యాపారం చేసుకుంటూ ఇక్కడ నివసిస్తున్నారు సార్, ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. ఇక్కడ పనుకునేది వెళ్ళేదనమాట. అలా వాళ్ళు పూసల వ్యాపారం చేసుకొని ఆ తల్లి మీద వాళ్ళకి నమ్మకం బాగా కలిగింది. ఆమె బాగా వాళ్ళకు ఆదరించింది. ఆ డెవలప్మెంట్ అయినారు బాగా డిఫరెంట్.